గురించి సింపుల్గా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో నేను చాలా నార్మల్ ఫ్యామిలీ నుండి వచ్చాను. మా బాబాయ్ చెప్పినట్టుగా మా మదర్ ఫాదర్ నా 1 ఇయర్ ఉన్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర వదిలి వేరే కంట్రీకి వెళ్ళారు. ఓన్లీ because నన్ను నా డ్రీమ్స్కి దగ్గర చేయడానికి, ఇంకా నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేయడానికి. సో అప్పటి నుండి నేను అమ్మమ్మ దగ్గరే పెరిగాను. సో నాకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరు లేరు అన్నమాట. ఇంకా ఎక్కువ నా బాండింగ్ అంతా స్కూల్లోనే ఉండేది అన్నమాట. టీచర్స్తో ఎక్కువ బాండ్ అయ్యేదాన్ని, అంటే ఫ్రెండ్స్ కూడా ఉండేవాళ్ళు కాదు, ఎక్కువ టీచర్స్తో మాట్లాడుతూ ఉండేదాన్ని. క్లాస్లో కన్నా ఎక్కువ వాళ్ళ స్టాఫ్ రూమ్స్లో. చాలా మిస్చీవియస్ కిడ్ మాట నేను, very active kid and mischievous. ఎక్కువ కంప్లైంట్స్ వెళ్తూ ఉండేవి స్కూల్ మొత్తంలో. జాన్వి ఎంత బాగా చదువుతుందో అంతే క్రేజీ కిడ్ మాట ఆమె. అటు స్పోర్ట్స్ ఆడేదాన్ని, కరాటే ఇంటర్నేషనల్ సిల్వర్ తీసుకున్నాను అండ్ అలా అన్నింటిలో ఉండేదాన్ని. సో నేను చేసే అల్లరికి ఈ అచీవ్మెంట్స్ ఎక్స్క్యూజ్ అయ్యాయి అన్నమాట. సో ఉంటారు, పాజిటివ్గా తీసుకునే టీచర్స్ ఉంటారు, నెగిటివ్గా తీసుకునే టీచర్స్ ఉంటారు. నా లైఫ్లో నేను మెన్షన్ చేసేది నా స్కూల్ డేస్లో కామేశ్వరి మేడం మాట. నా లైఫ్లో the major role play చేసిన ఆమె. ఆల్మోస్ట్ అందరు టీచర్లు నన్ను నా వే ఆఫ్ థింకింగ్ని రాంగ్ వేలో తీసుకున్నారు. ఓన్లీ ఆ మొక్కరే ఏ తప్పు చేసినా, ఎంత మిస్టేక్ అయినా సరే, లేదు తను ఏదో తెలుసుకోవడానికి ఈ తప్పు చేసి ఉంటుంది అని చెప్పి ఆ ఒక్కరే ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చారు. సో ఆమె నాకు అడ్డుపడి చాలా విషయాల్లో లేదు, she is doing something, ఆమె ఏదో చేయాలనుకుంటుందని చెప్పి నా ప్రతి అడుగులో ఉండి సపోర్ట్ చేసుకుని వచ్చారు. అలానే నా స్కూబా డైవింగ్ కోర్స్ నేను స్టార్ట్ చేసినప్పుడు సుభాష్ చంద్రన్ నా స్కూబా డైవింగ్ ఇన్స్ట్రక్టర్ మాట. కనీసం సముద్రంలో ఊపిరి బిగపెట్టుకోవడం రాని నాకు 200 meters without any life support లేకుండా అర్ధరాత్రి 1:30 ఆ టైంలో నన్ను సముద్రం కిందకి తీసుకెళ్ళి అక్కడ ట్రైనింగ్ ఇప్పించి నా లైఫ్ని నాకు జాన్వి ఆర్ సంథింగ్ అని చెప్పి నాకు ఆయన చెప్పడం, ఆయన మోటివేషన్ ఒకటే చెప్పేవాళ్ళు, "Hardest ways take you to the beautiful places" అని.
డాక్టర్ కోమల గారు మేడం గారిని వేదిక మీద కావాల్సిన కోరు.
మీ వే ఎంత హార్డ్ ఉంటుందో మీరు రీచ్ అయ్యే డెస్టినేషన్ అంత బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పి, అండ్ కష్టం లేనిదే ఏది ఈజీగా రాదు అండ్ నువ్వు దాన్ని ఎంజాయ్ చేయలేవని. So when I get my first license as an open diver, ఆ రోజు నేను ఇప్పటికీ మర్చిపోలేను. అలాంటిది అండమాన్ నికోబార్ ఐలాండ్స్కి వెళ్ళి అడ్వాన్స్ డైవింగ్ లైసెన్స్ తీసుకునే వరకు సుభాష్ ఉన్నారు నాతో. సో ఇలా నా లైఫ్లో నా ప్రతి స్టెప్లో ఒక గురువు ఉన్నారు. కానీ నా బేసిక్స్ నుండి నాకు నేనేం ప్రూవ్ చేసుకున్న టైంలో కూడా నువ్వేదో చేస్తావు అని చెప్పిన టీచర్ వల్లే నేను నా డ్రీమ్ని నేను వదులుకోలేకుండా ముందుకెళ్ళాను. సో ఏ రోజుకైనా నేను మా మేడం కామేశ్వరి గారికి, వసంత లక్ష్మి మ్యామ్, వీళ్ళందరికీ రుణపడి ఉంటా. లైక్ ఎంత ఎదిగినా నేను I'm still kid to them.
అండ్ టీచర్ రోల్ అనేది బతుకు కోసం బడిపంతులు అనే చెప్పిన మాట నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తు చేసింది. మీకు చాలా మందిలో తెలిసే ఉంటారు, భారతీయం సత్యవాణి గారు అని చెప్పేసి. ఆమె ఒక మోటివేషనల్ స్పీకర్. నా ఫోర్త్ క్లాస్లో ఆమె మా స్కూల్కి ఇన్విటేషన్ ఇస్తే వచ్చారన్నమాట. ఆమె వాళ్ళ మనవరాలతో మాట్లాడేటప్పుడు ఆ టైంలో డాక్టర్స్, ఇంజనీర్స్ అవ్వడం అనేది ఒక రేస్ మాట. సో ఆమె అడిగారంట వాళ్ళ మనవరాల్ని, నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత అని చెప్పేసి.
DO గారు వాసుదేవ్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతాను ప్లీజ్.
ఆమె రిప్లై ఏమిచ్చారంటే, నేను టీచర్ అవుతా అని చెప్పేసి. సత్యవాణి గారు అడిగారంట, డాక్టర్స్, ఇంజనీర్స్ అవ్వాలనుకున్న టైంలో మీరు టీచర్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నారంటే, డాక్టర్స్, ఇంజనీర్స్ ఎవరన్నా అవుతారు, ఎంతమంది అన్నా అవుతారు, వాళ్ళని తీర్చిదిద్దేది టీచర్సే కదా, అలా చేసేది టీచర్సే కదా. సో నేను అలాంటి ఎంతోమందిని తీర్చిదిద్దాలనుకుంటున్నాను, అందుకు టీచర్ అవ్వాలి అన్న కోరికతో ఉన్నానని చెప్పి. సో ఈరోజు I feel so happy. Awardees అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. మీరందరూ ఇలాగే ఏదో ఒక అట్లీస్ట్ వన్ స్టూడెంట్కి మీ హార్ట్ ఫెల్ట్ సపోర్ట్ ఇచ్చి వాళ్ళు వెళ్ళాలనుకున్న ప్లేస్కి రీచ్ అయ్యే వరకు వాళ్ళతో ఉంటారని కోరుకుంటూ, and thank you so much for giving me this wonderful opportunity.